Hi, welcome to Rama happy talks. ఈరోజు చికెన్ కర్రీ కుక్కర్లో సింపుల్గా ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తున్నా. కుక్కర్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్, అంటే చికెన్కి సరిపడా ఆయిల్ వేసుకుని దాంట్లో నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక్కాయి, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆనియన్స్ అనేవి ఎక్కువ వేస్తే తీపి వస్తుందని నా ఫీలింగ్ అనమాట. అందుకని ఒక కేజీ చికెన్కి మీడియం సైజు రెండు ఆనియన్స్ వేయాలన్నమాట. వేసిన తర్వాత అవి మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత, అవి వేగిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చిన్న స్పూన్తో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి, అంటే స్మెల్ వచ్చేదాకా ఫ్రై అవ్వాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వచ్చేదాకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ వేపుతూ ఉన్నాను. అది మంచిగా ఆయిల్లో ఆనియన్స్తో మిక్స్ అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయితేనే కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఒక కేజీ చికెన్కి నేను చూపిస్తున్న క్వాంటిటీ అనమాట. ఇక్కడ చికెన్ మంచిగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. వాష్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాయి. ఆ ఫ్రై అయిన కుక్కర్లో ఉన్న వాటిలో ఈ చికెన్ అనేది వేస్తున్నాను అనమాట. చికెన్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేయండి. చికెన్ని అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్స్ని ఒకసారి మిక్స్ చేస్తే ఆ అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్స్ అనేవి చికెన్కి మంచిగా పడతాయి అన్నమాట. అలా మిక్స్ చేయండి. అది నేను చూస్తున్నా చూసారా, ఈ విధంగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేస్తే ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అనేది చికెన్ కూడా పట్టడం అనేది జరుగుతుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత చూడండి, ఒక నిమిషం పాటు అలా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత నేను ఇప్పుడు ఉప్పు పసుపు యాడ్ చేస్తాను. చూడండి, ఉప్పు అనేది నేను కళ్ళుప్పుకే ప్రయారిటీ ఇస్తాను. చూడండి, కళ్ళుప్పు, సాల్ట్ కాకుండా కళ్ళుప్పు యాడ్ చేశాను. ఈ కళ్ళుప్పు యాడ్ చేయడం వల్ల కర్రీస్కి అనేది టేస్ట్ వస్తుందని నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. అందుకే కళ్ళుప్పు వేసాను. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత పసుపు, పసుపు కూడా కలర్ కొంచెం ఎక్కువ కనిపించాలి అంటే కలర్కి కోసం కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. లేదు మీడియంగా యాడ్ చేసుకుంటామంటే మీడియంగా యాడ్ చేసుకోండి పసుపు. నేనైతే మీడియంగానే యాడ్ చేశాను, అంటే కలర్గా ఏమి కలర్ కోసం అన్నట్టు కొంచెం ఎగస్ట్రా ఏమి యాడ్ చేయలేదు. ఉప్పు పసుపు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు చికెన్ని మళ్ళీ మొత్తం అంతా ఉప్పు పసుపు చికెన్కి పట్టేలాగా మళ్ళీ మంచిగా చికెన్ని మొత్తం అంతా ఒకసారి కలపండి. మంచిగా కలిపేస్తే ఈ ఉప్పు పసుపు మనం యాడ్ చేసిన ఉప్పు పసుపు అనేది చికెన్కి పడుతుందన్నమాట. ఇలా కలిపిన తర్వాత కుక్కర్కి లిడ్ పెట్టేసి ఉడికించండి. ఉడికి ఉడికించడం అంటే ఆ చికెన్లోంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా, ఆవిరి అయిపోయే వరకు మనం చికెన్ని ఫ్రై చేస్తూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇలా లిడ్ ఓపెన్ చేస్తూ కలుపుతూ ఉండాలి. అలాగే వదిలేసామంటే మొత్తం అడుగు పట్టేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా మీరు మీడియం ఫ్లేమ్లో లేదా కొంచెం లో ఫ్లేమ్లోనే చేస్తే కర్రీస్ అనేవి టేస్ట్ వస్తాయి. హై ఫ్లేమ్లో చేస్తే అంత టేస్ట్ కనిపించవని నా ఒపీనియన్ అనమాట. ఇలా మళ్ళీ తీసి మూత పెట్టి మళ్ళీ తీసి కలపడం అనేది చేస్తూ ఉన్నాను. ఇలా ఈ ప్రాసెస్ అంతా మొత్తం చికెన్లోంచి వాటర్ అంతా అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఆ తేలే వరకు మనము ఇలా చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, దగ్గరకు వచ్చింది. వాటర్ అనేది చాలా వరకు అయిపోయింది. చూడండి, మీరు చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, వాటర్ లాస్ట్కి వచ్చేసింది. ఇంకా టూ మినిట్స్లో మనకి చికెన్ అనేది ఇక్కడ చికెన్ అనేది ఇంకా వాటర్ అంతా అయిపోయింది. ఆయిల్ మనకు పైకి తేలుతూ కనిపిస్తూ ఉంటుంది. ఆ స్టేజ్లో మాత్రం మనం కారం అనేది యాడ్ చేయాలి. ఆ స్టేజ్లో కారం వేస్తేనే మనకి చికెన్ అనేది మంచిగా అనిపిస్తుంది. నీసు వాసన అనేది రాదు. చికెన్ మనం తింటున్నప్పుడు నీసు వాసన రాదు. ఏ నాన్ వెజ్ కర్రీ అయినా వాటర్ అంతా మొత్తం ఫ్రై చేసిన తర్వాతే కారం యాడ్ చేయాలి. అంతేగాని కొంచెం వాటర్ ఉండగానే మనం కారం యాడ్ చేసామంటే నీసు వాసన వస్తుందని నా ఒపీనియన్ అనమాట. చూసారా, కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను నా టేస్ట్కి తగ్గట్టు వేసాను అనమాట. మేము ఎంత తినగలమో అంత వేసాను అనమాట. ఈ వేసిన తర్వాత కారం కూడా చికెన్కి పట్టేలాగా మొత్తం మళ్ళీ కలపండి. కలిపి ఒక టూ మినిట్స్ అనేది కారం వేసిన తర్వాత ఫ్రై చేస్తూనే ఉండండి. వెంటనే వాటర్ వేయకండి. ఇలా నేను చూస చూపించిన విధంగా తిప్పుతూ ఫ్రై చేస్తూ ఉండండి. అప్పుడు కారం అనేది చికెన్ కూడా పడుతుంది. ఆ తర్వాత నేను కొత్తిమీర అనేది లాస్ట్లో వేయకుండా కొంచెం హాఫ్ కొత్తిమీర అనేది ఈ కారం వేసి కొంచెం ఫ్రై చేసిన వెంటనే కొత్తిమీర కూడా వేస్తాను. ఎందుకంటే కొత్తిమీర కూడా ఈ చికెన్తో పాటు ఉడికితే టేస్ట్ అనేది చికెన్ కర్రీకి బాగుంటుంది అని అనిపిస్తుంది. అందుకని నేను ముందే వాటర్ వేయకముందే కారం వేసిన టూ మినిట్స్కి కొత్తిమీర వేసి కొంతసేపు మళ్ళీ చికెన్లోకి తిప్పుతున్నాను అనమాట. ఇప్పుడు మీరు వాటర్ అనేది యాడ్ చేయాలి. వాటర్ ఎంత వేయాలంటే పాన్లో వేసి మనము ఉడకపెట్టేదానికంటే ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ కుక్కర్లో మనం వండుతున్నాం కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ సరిపోతుంది. ఎందుకంటే వాటర్ ఎక్కువైపోయిందంటే ముక్క ఓవర్ కుక్ అయిపోయి పీసెస్ పీసెస్ కింద మొత్తం పేస్ట్ కింద అయిపోద్ది చికెన్ కర్రీ. అందుకని చికెన్ని మీరు ఎక్కువ వాటర్తో వేయకూడదు. నేను చూపిస్తున్న విధంగా జస్ట్ ముక్క మునిగిందా లేదా అన్నట్టు హాఫ్ గ్లాస్ వేసాను, మళ్ళీ సరిపోదేమో కొంచెం యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు లిడ్ పెట్టేసి టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ వచ్చినా చికెన్ అనేది మొత్తం పీకుడు పీకుడుగా అయిపోతుంది. చూసారు కదా, టూ విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. టూ విజిల్స్ కన్నా ఎక్కువ రానిచ్చారా చికెన్ అనేది ఇంకా కుక్కర్లో ఉన్న చికెన్ పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి మీరు టూ విజిల్స్ కన్నా ఎక్కువ రానిచ్చారంటే చికెన్ పాడైపోతుంది. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత వేపర్ అంతా పోయిన తర్వాత అప్పుడు విజిల్ తీసి లిడ్ ఓపెన్ చేయండి. మంచిగా కుక్ అయి ఉంటుంది. చూసారు కదా, మంచిగా కుక్ అయింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో అనేది మీరు ఏం చేస్తారంటే చూడండి, నేను గరిటె పెట్టి తిప్పినా కూడా ముక్క ఎక్కడ విరిగిపోలేదు, అలాగే ఉంది ముక్క, మంచిగా కుక్ అయిందనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఇంట్లో తయారు చేసిన గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా అనేది ఒక రెండు చిన్న స్పూన్లకి వేస్తున్నాను. ఫుల్గా రెండు చిన్న స్పూన్లు వేస్తున్నాను, ఒక చికెనే కాబట్టి ఇంకా చాలదేమో ఇంకో హాఫ్ స్పూన్ వేసినట్టున్నా. రెండు రెండు స్పూన్లన్నర గరం మసాలా వేసా. వేసి ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తాను. కొత్తిమీర కూడా వేసి టూ మినిట్స్ అనేది ఆ మసాలా కొత్తిమీర కూడా ముక్కలకు పట్టేలాగా ఉంచేస్తాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాను, అంతే. సింపుల్గా కుక్కర్లో మనము పాన్లో వండితే హాఫ్ అన్ అవర్ పడుతుంది, మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుంది. అదే మనకి కుక్కర్లో వండితే ఫిఫ్టీన్ మినిట్స్లో చికెన్ కర్రీ అయిపోతుంది. ఈ చికెన్ కర్రీ అంటే మనం చికెన్ తినాలనిపిస్తుంది, టైం లేదు అనుకున్నప్పుడు, త్వరగా తినేయాలి చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా కుక్కర్లో కూడా చేసుకుంటే టేస్ట్లో అంత డిఫరెన్స్ ఏమి అనిపించదు. కానీ పాన్లో చేస్తే టేస్ట్ ఎక్కువగా ఉంటుందంటారు. ఒక్కొక్కసారి టైం లేదన్నప్పుడు చికెన్ తినాలన్నప్పుడు ఇలా కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది చికెన్ కర్రీ.